హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. ఇది చూసారా, చింత చిగురు తీసుకొచ్చాను ఇవాళ. చింత చిగురు ఉల్లిపాయలు వేసి ఫ్రై లాగా కూర చేస్తున్నా. చూసారా, నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు వీటిని సన్నగా కోసుకోవాలి, కట్ చేసుకుందాం. సన్నగా కోసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కంచుడు పెట్టి దీనిలో రెండు స్పూన్ల నూనె వేసుకొని ఏడవనిద్దాం. అయ్యాక ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేయాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవ్వాలి ఎర్రగా. ఉల్లిపాయలు వేగేలోపు చింత చిగురిని ఇలా పొడి చేసుకోవాలండి. రెండు చేతులతో ఇలా నలిపేస్తే నలుగుతుంది. అలాగే వేస్తే ఆకులు ఆకులు ఉంటుంది, బాగోదు కూర. ఇలా రెండు చేతుల మీద వేసుకొని నలిపేసుకోవాలి మొత్తం. రెండే రెండు నిమిషాలు ఇలా చేసుకోవాలి, బాగుంటుంది. అప్పుడు
Kayboldum.
చింత చిగురు నలిపేశాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు. ఇంకా కొంచెం వేగాలి బాగా ఉల్లిపాయలు. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ స్పూను కారం వేద్దాం. మళ్ళీ చిగురు వేసాక ఇంకొంచెం కారం పట్టిద్దండి, చిగురు పుల్లగా ఉంటుంది కదా. కారం వేసేసి చిగురు ఇలా వేసేసి మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. మూత తీసి చూద్దాం. చూసారా, మంచిగా ఇలా మగ్గిపోయింది. దీన్ని కూడా ఇంకొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇంకోసారి ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోలేదండి, ఒక హాఫ్ స్పూన్ వేసాను. అలాగే కారం కూడా ఒక హాఫ్ స్పూను. ఇంకా రెండు నిమిషాలు ఉంటే చింత చిగురు కూర రెడీ. అంతే, చింత చిగురు కూర రెడీ అయిపోయింది. చింత చిగురు కూర అంటామండి మేము. ఇప్పుడు దీన్ని తీసి ఒక గిన్నెలో వేసి ఇంకోటి చెప్తా, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అంటారు కదా. ఇప్పుడు ఒక్క కూరతోనే ఒక్క దాంతో రెండు వెరైటీలు తీసి వేరే గిన్నెలో వేసి ఇప్పుడు ఇందులో కోడిగుడ్డు, చాలా బాగుంటుందండి చింత చిగురు కోడిగుడ్డు కాంబినేషను. మంచిగా కలుపుకోవాలి. గుడ్డు వేసాం కదా, ఇప్పుడు కొంచెం కారం వేద్దాం. గుడ్డు వేసాక కారం సరిపోదండి, కారం వేద్దాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసాను, బాగా కలిసేలా కలుపుకుందాం. చూసారా, అంతే, చింత చిగురు కోడిగుడ్డు కూడా రెడీ. అలాగే చింత చిగురు కూర రెడీ అయిపోయింది. ఏంటంటే నా వీడియో ఏంటంటే నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. బాయ్.